Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. గుంటూరు రోడ్లోని sri krishna sarees అనమాట. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. ఏ బ్లాక్లో అయితే వస్తుందండి వీళ్ళ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పుడు కూడా చాలా చాలా కలెక్షన్స్ అయితే మనం షేర్ చేస్తూనే ఉంటాము. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మల్టిపుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. అంటే రేట్ వైజ్ చూసుకున్నట్లయితే మనకి ఇటు తక్కువ నుంచి ఎక్కువ వరకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్, స్పేసిల్ కానీ, కట్ సారీస్ కానీ, ప్యూర్ కానీ, జిమ్మిచ్చు అయినా ఇట్లా ఫ్యాన్సీలోని సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా చూసుకున్నారు కదా, మనకి మంగళసూత్ర సారీస్ కానీ, ఫ్యాన్సీ సారీస్ ఇట్లా ఇక్కడైతే కొరియర్స్ అయితే చేస్తూ ఉంటారనమాట. సో అంటే 1 అవర్ గ్యాప్ చేసేసుకొని ఆల్మోస్ట్ అన్నీ కూడా మీకు కొరియర్ చేసి డిస్పాచ్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు. ఇట్లా మనకి మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉందని చెప్పాను కదా. సో మోర్ దెన్ 20 saris తీసుకుంటే మీకు ఇట్లా వీడియో కాల్ కూడా చేసి మీకైతే కన్ఫర్మేషన్ అనేది అయితే చేస్తారు. సో అలా కూడా మీరైతే పిక్ చేసుకోవచ్చు. కానీ 1-2 సారీస్ కావాలి అనుకునే వాళ్ళైతే మటుకు తప్పకుండా మీరు ఆల్రెడీ మనం అయితే వీడియోస్ పెడుతుంటాం కదా, ఆ వీడియో కలెక్షన్ అయితే మీరు చూసేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ చేస్తే వాళ్ళు చెక్అవుట్ చేసి మీకు కొరియర్ అయితే చేస్తారు. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళైతే క్యాష్ అయితే తెచ్చేసుకోండి. లేదు అంటే ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఎలాగా తప్పదు, మీరు అకౌంట్ ఫరే వేయాలి. లేదా డైరెక్ట్ వస్తే మటుకు మనీయే మీరు క్యారీ చేసి తీసేసుకోండి కలెక్షన్ అనేది. సో చక్కగా ఇట్లా శ్రీకృష్ణులు కూడా చూస్తున్నారు కదా, చిన్న కృష్ణ నుంచి రాధాతోనే సింగిల్గా చక్కగా అన్నీ కూడా ఇక్కడ హైలైట్ చేసి ఉంచేస్తారనమాట ఏ రోజుకి ఆ రోజు. సో ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరెక్కడ కూడా మిస్ చేయకుండా అయితే చూసేసాను. నమస్తే రామగారండి.
నమస్తే అమ్మ.
ఏంటి ఇప్పుడు కలెక్షన్ మనకి ఈ రోజు మళ్ళీ సెకండ్ విశాల్, ఓకే.
విశాల్. లక్ష్మీపతి ఆ పేరుంటే చాలు అందరికీ ఆవకాయ ఆనందం తింటా ఆనందంగా ఉంటుంది. అంటే హై బ్రాండ్ ఇది. ఇదే బాత్ కొనాలంటే 1000 అబోవ్ ఉంటుంది, బిలో ఎప్పుడు ఉండదు. కానీ అలాంటి ఐటము అందరూ కట్టాలని కట్టలేరు. బార్ చీర అమ్మ అంత రేటు కోరిక ఉంటుంది కట్టాలని. ఎగ్జాంపుల్, ఒకళ్ళు స్వీట్ తినాలని కోరుకుంటుంది, కానీ షుగర్ ఉంది, ఆశ. అందుకే అలాగే చెప్పింది, 1000 రూపాయలు కూడా మనం కొనలేం కదా అనుకుంటారు. అలాంటిది టూ కట్స్ శారీ, రెండు ముక్కల చీర, జాయింట్ పక్కా కుర్చీలోకి వస్తుంది.
ఓకే.
5.5 నుంచి 6.5 మీటర్లు. 2-3 చీరలు ఓపెన్ చేస్తాం మధ్య మధ్యలో, అన్ని ఓపెన్ చేయాలి మట్టలు రావు. ఇది ముక్కల ప్రపంచం ఈ రోజు అంత వీడియోలో మొత్తం.
ఆహా, ఓకే.
సో ఫస్ట్ వీడియో కూడా అయితే మనం పెట్టేసాము. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ వీడియో అండి. ఇది వచ్చేసరికి మనకి లక్ష్మీపతి చూడండి. ఓకే.
4 మీటర్లు, 2 మీటర్లు, 6 మీటర్లు
ఓకే.
బ్లౌజ్ విడిగా వచ్చింది.
ఓకే.
ఇది దీనికి వస్తే 7 మీటర్లు వచ్చింది. కానీ నేను చెప్పేది 5.5 నుంచి చెప్తా ఏదైనా సరే. కొన్ని రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని విడిగా వస్తాయి.
ఓకే.
కొంతమంది నాకు ఇలా కావాలని నా వల్ల కాదు.
ఓకే. సో
మీకు చీర పెద్దది ఉందా లేదా చూసుకోండి, అది మెయిన్ పాయింట్.
చూడండి, ఇట్లా మనకి మంచిగా లక్ష్మీపతి అండ్
విశాల్
విశాల్ బ్రాండ్ సారీస్ అన్నమాట. సో సింగిల్ జాయింట్ సారీస్ అండి, పక్కా కుచ్చిళ్ళ జాయింట్ అయితే వస్తున్నాయి, చూసుకోవచ్చు. లక్ష్మీపతి విశాల్ అంటే ఆల్రెడీ మనం లాస్ట్ టైం కూడా పెట్టాము. సో చాలా వరకు కలెక్షన్ ఆల్మోస్ట్ అసలు ఉండవు, మళ్ళీ మనకి రీస్టాక్ అయింది చూసుకోవచ్చు. సరికొత్త డిజైన్స్ తోని చాలా బాగున్నాయి. ఫ్లోరల్స్ ఇట్లా డిజైన్స్, లీఫీ ప్యాటర్న్ సరికొత్త డిజైన్స్ లోనైతే మళ్ళీ తీసుకొచ్చేసారనమాట కలెక్షన్ అయితే. ఇవి రేట్ ఎలా సార్ మనకి?
చెప్తా, మా టిఫిన్ చేయండి ముందు మీరు.
ఓకే. సో కలెక్షన్ అయితే చూసేద్దామండి one by one. So design wise కూడా చాలా బాగున్నాయి అనమాట. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చాలా ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్ అనేది. చూస్తున్నారా ఇట్లా మనకి చక్కగా ప్రింట్ అసలు క్వాలిటీ సూపర్, వేస్తుంటేనే అర్థమవుతుందండి. ఎప్పుడైనా సరే మనకి లక్ష్మీపతి అసలు ఆ పేరుంటే ఇంక అంతే ఫటాఫట్ వెళ్ళిపోతాయి. అట్లాగే విశాలైన ఇవి కొన్ని ఏంటంటే స్టాండర్డ్ ఇంకా పేరు అంతే అట్లా. అలాగే ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అన్నమాట. అంటే
యాక్చువల్గా అయితే మార్కెట్లో గుడ్ కటింగ్ ఇది అంటారు. ఇది గుడ్ కటింగ్ అంటే జాయింట్ కుచ్చులోకి వస్తుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇది 250, 300 అమ్ముతున్నారు.
Okay sir.
మనం ఇచ్చే రేటు చాలా ఉంటుంది కదా, ఫటాఫట్ అయిపోవాలి సరుకు.
ఓకే.
హోల్సేల్ 20 చీర కొన్న వాళ్ళకి 150 రూపాయలు. నాకు 18 కావాలి, 19 కావాలంటే 200 పడుతుంది.
Okay.
రెండు ఆప్షన్లు మీకే ఇచ్చేసారు. కేవలం 400 చీర ఉంది.
ఓకే. ఓన్లీ 400 సారీస్ మాత్రమే ఉన్నాయండి. లక్ష్మీపతి సారీస్ అయితే చూసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది కలెక్షన్, విశాల్ అండ్ లక్ష్మీపతి అనమాట.
ఇదిగోమ్మ శారీ, బ్లౌజ్
హోల్సేల్ 20 తీసుకుంటే అసలు ప్రింట్, అది blouse. Okay. So 5 to 5.5 అయితే కన్ఫర్మ్, పక్కా కుచ్చిళ్ళ జాయింట్. బ్లౌజ్ అనేది వస్తే మీకు అందులోనే వచ్చేస్తుంది, అది సపరేట్. కానీ రాముగారు అదైతే కౌంట్ చేసి చెప్పలేదు, జనరల్గా చెప్పేశారనమాట. అండ్ అలాగే జాయింట్ అయితే కుచ్చిళ్ళలోకి వచ్చేస్తుంది మీకు ఎగ్జాక్ట్గా కుచ్చిళ్ళ జాయింట్, ప్రిల్ జాయింట్ సారీస్ అండి. సో చూసుకోవచ్చు కలెక్షన్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్ కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ అనేది చాలా అల్టిమేట్ కలెక్షన్, బాగుంటుంది. లుక్ వైజ్, ఫ్యాబ్రిక్ వైజ్ కూడా సూపర్ అండి. That with soft and fallen material అనమాట. టెక్స్చర్ వైజ్ కూడా ఇట్లా బండిల్స్ అనమాట. ఇదిగో, ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ కదా, కొంచెం వెయిట్. ఇలా bundle. So bundle to bundle చూద్దాం ఒక్కసారి.
అది కూడా మంచి క్లాస్ ఉంది.
ఓపెన్ చేస్తే కాస్త అసలు ఆ షైనింగ్ అది చూడండి, సాటిన్ బోర్డర్ రెండుకి ఆ షైనింగ్ సూపర్ అండి. అదిగో
మీరు నచ్చించారు చెప్పండి, ఓపెన్ చేస్తాను.
ఓకే. అసలు దేనికి అదే హైలైట్ ఉందండి. మనం అలా ఆప్షన్ ఇచ్చుకుంటే ఇంకా లైట్ కలర్ ఓపెన్ చేద్దాం ఒకటి. లైట్ కలర్ తీద్దాం ఒకటి.
ఇదే
ఇది తీద్దాము. సో ఫ్యాన్సీ అసలు భలే ఉంది చూడండి. అదిగో తీస్తుంటేనే ఆ మెత్తదనం, షైనింగ్ చాలా సూపర్ ఉంది. ఇలా అండి చాలా బాగుంది అసలు. చూస్తున్నారా షైనింగ్ అది భలే ఎల్లేట్ అవుతుంది కదా. ఏదైనా బ్రాండ్ అంటే బ్రాండేనండి అంటారు కానీ, సో దాన్ని బట్టి షైనింగ్.
కానీ 5.5 చెప్పా, కానీ ముందు జాగ్రత్త చెప్పా, పక్కా 6 పైన ఉంటుంది.
ఓకే ఓకే, 6 పైన సీక్రెట్.
కాకపోతే ఏంటంటే ముందు జాగ్రత్త ఉండాలి.
<laughs> అవునులేండి.
చెప్పా కదా ఇందాక ఫోన్పే కొంచెం అమౌంట్ ఫస్ట్ వీడియోలో చెప్పా, అమౌంట్ నెంబర్ తేడా బట్టి బై మిస్టేక్ ఏరే వాళ్ళకి వెళ్ళిపోయింది చెప్పా కదా.
అవును. ఓకే.
నీ జెండీలు అయితే వేస్తారన్న పక్కా జెండీలమేనా, ఎందుకంటే ఎవరిదైనా డబ్బు. ఆయన కాల్ చేశాడు, సరే మాకు అమౌంట్ పంపించారు, బ్యాంక్కి వెళ్ళాను, మీరు అకౌంట్ నెంబర్ పంపించాను.
ఓకే.
యాక్సెప్ట్
<chuckles> సో ఫస్ట్ వీడియోలోని అది బై మిస్టేక్ పడింది కస్టమర్కి, చెప్పేశారు రాము గారు. అదిగో వాళ్ళు ఇప్పుడు బ్యాక్ చేసేస్తున్నారండి అమౌంట్ అనేది. బై మిస్టేక్ ఒక్కసారి ఒక్క నెంబర్ ఏముంది టైప్ చేసినప్పుడు ఫాస్ట్ కొంచెం మిస్టేక్ అవుతుంది ఒక్కొక్కసారి. చూస్తున్నారా? సో పరుల సొమ్ము పాపంతో సమానం అని అర్థం చేసుకున్న వాళ్ళైతే వెంటనే వేసేస్తారు. అంటే తనకి మరి అకౌంట్ లింక్ లేదేమో, సో బ్యాంక్ ట్రాన్సాక్షన్ చెక్ చేసి వేసారనమాట. ఇంకా ఇట్లా గోల్డ్ ఫాయిల్స్ కూడా అయితే వచ్చేస్తుంది.
నేను అమ్ముకోవచ్చు, 250 రూపాయలు అమ్ముకోవచ్చు అమ్మా, అంత ఆశ నాకు అవసరం లేదు.
అసలు ఫ్యాబ్రిక్ సూపర్ కదా. అవును.
ఎందుకంటే కస్టమర్లు రేటు తక్కువ అందియాలి, మన పేరు చిరకాలం నిలిచిపోవాలి నా కోరిక.
అవును.
నా తర్వాత నా పిల్లలకి, నా పిల్లల తర్వాత వాళ్ళ పిల్లలకి వెళ్ళిపోవాలని కోరిక అంతే.
ఓకే. సో అందుకనే మళ్ళీ ఇంకా హై గ్రేడ్ అయితే చెయ్యట్లేదండి ప్రైస్ అనేది. సో అదే రేట్తో ఇచ్చేస్తున్నారనమాట. 150, 200 మినిమం అయితే తెలుసు కదా, 20 సారీస్ అనమాట. మినిమం 20 తీసుకుంటే ఒక్కొక్కటి 150 రూపాయలు.
ఇళ్ళ వద్ద అమ్ముకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోండి. ఎందుకంటే 200 అమ్ముకోండి, తప్పు లేదు. సేల్స్ అమ్ముకునే వాళ్ళకి 50 రూపాయలు వస్తుంది.
ఓకే. రిటైల్.
నూటికి ఎంత వస్తుంది లాభం మీకు? 25 రూపాయలు లాభం వస్తుంది.
25, 30.
25 కాదు, 35 రూపాయలు లాభం వస్తుంది.
ఆహా!
150 పెడితే 75, 75 ఎంత లాభం వస్తుంది?
75.
అది బయట వడ్డీకి ఇచ్చుకోండి, ఇబ్బంది పడతారు కదా. ఇది అది చేసుకోండి, హ్యాపీగా ఇంట్లో కూర్చోవచ్చు.
ఓకే.
క్యాష్గా అమ్మండి, అప్పు అమ్మద్దు, అప్పు అమ్మి నష్టపోవద్దు.
సో చూస్తున్నారు కదా, మంచి మాటలతోని మంచి కలెక్షన్ అనమాట. బ్రాండెడ్ సారీస్ అసలు ఒకదాన్ని మించి ఒకటండి. ఇంక ఓపెన్ చేయాలంటే అన్నీ ఓపెన్ చేయించలేము, ఎందుకంటే బై మిస్టేక్ ఒక పీస్ పోయిందంటే మళ్ళీ చీర ఫోల్డింగ్ కష్టమా. అసలు కలర్స్ చూడండి, లావెండర్, గ్రీన్, ఇగో ఇట్లా రస్ట్ కలర్ అసలు భలే ఉంది. ఇగో డస్టీ కలర్ షేడ్ అనమాట. ట్రెండింగ్ కలర్స్ అండి, ఇప్పుడు ఫ్యాన్సీ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా మీకు. సో ఎప్పుడు కూడా మంచి మంచి ఫ్యాన్సీ కలర్ డిజైన్స్ లోని దాంట్లో క్రేప్ కూడా వచ్చేసిందండి.
క్రేప్,
కానీ ఇంకొకటి 150, 200.
ఈ క్రేప్ కూడా వాటర్ క్రేప్ అంటారు, హెవీ.
అవును, అదే షైనింగ్ మీకు అర్థం అవుతుండాలండి. ఫుల్ వాషబుల్, మనకి విసుగు రావాలి కానీ ఈ బట్ట అయితే చిరగదనమాట, మనం కట్ చేయాలి అది. సో ఇలా చూడొచ్చు వన్ బై వన్ డిజైన్స్.
చక్కగా రూ. 200 కాబట్టి సింగిల్ అయితే తీసి ఫ్రాక్ కుట్టించుకుంటే.
చాలామంది ఏం చేస్తారంటే మనకెందుకు కష్టం అని మీ కట్ల కట్టలు చూపిస్తారు.
హ్మ్.
నేను చూపిస్తాను, కట్టలు చివర్లో చూపిస్తాను.
హ్మ్. లాస్ట్‌లో. అవును.
ఎందుకంటే కస్టమర్కి నీట్గా కంటికి ఇంపుగా ఉండాలి.
హ్మ్. సో, ఇంపుగా ఉంటే వాళ్ళు కూడా మెచ్చి చాలా కలెక్షన్ తీసుకుంటారు. చూడండి షిబోరిలో కూడా అయితే వచ్చేస్తున్నాయండి. సో, ఇంకా ఏదైనా ఒకటే రేట్ అండి. రేట్ అయితే మార్చేదేమీ లేదు. 150, 200 అనమాట. Wholesale and retail.
అలా కంటిన్యూ రాదు మన దగ్గర సరుకు.
ఓకే.
అదృష్టం తగిలితేనే మాకు వస్తుంది.
హ్మ్. సో, అంటే ఇంకా పాపం ఎవరైనా బ్యాలెన్స్ ఉన్నారేమో తీసుకోవాల్సిన వాళ్ళు. మీకోసమే వచ్చిందండి కలెక్షన్. సో, మిస్ చేసుకోకండి. కొంచెం ఫాస్ట్‌గా కావాల్సిన వాళ్ళు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. థీమ్ వైస్ లాగా ఇట్లా ఫ్లోరల్ కాన్సెప్ట్ చూడండి.
కొద్దిగా లైట్ వెయిట్
ఆ! లిటిల్ బిట్ అనమాట వేరియేషన్. సో, బాగున్నాయండి సారీస్ అయితే మటుకు super. Vishal and Lakshmipathi cut sari collection అండి. పక్కా జాయింట్ అనేది ప్రిల్స్‌లోకి వెళ్ళిపోతది కన్ఫర్మ్‌గా. సో, రెగ్యులర్ వేర్ సారీస్ కింద కూడా హ్యాపీగా అయితే యూజ్ చేసుకోవచ్చు.
2 నిమిషాలు,
నెక్స్ట్ షైనింగ్ అంటే ఇప్పుడు సార్ చెప్పారు కదా మనకి వాటర్ క్రేప్ అని. సో, ఫస్ట్ క్రేప్ క్వాలిటీ అనమాట. చూస్తున్నారా? షైనింగ్‌లోనే అర్థమైతుంది. అది.
4 మీటర్లు,
హ్మ్.
2.5, 6.5,
ఓకే. 6.5 వచ్చింది. ఆహా! మళ్ళీ
7.5.
ఓకే.
కానీ నేను చెప్పేది 5.5 అని చెప్తా.
5.5.
పక్కా కుర్చీలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. సో, గుడ్ కట్ అని చెప్పారు కదండీ. సో, గుడ్ కట్ అంటే ఎగ్జాక్ట్‌గా మీకు ప్రిల్స్‌లోకి వెళ్ళిపోతుందన్నమాట జాయింట్ అనేది. ఇంకో క్రేప్ కూడా చాలా మంది అడుగుతారండి. ఇలాంటి వాళ్ళు చూసుకోండి. ఈ రేట్‌కి అయితే మీకు ఎక్కడ రాదు ఈ క్వాలిటీ అయితే. సో, ఫస్ట్ క్వాలిటీ అయితే చేస్తున్నారు ఇక్కడ. కట్ సారీ కలెక్షన్ అన్నమాట. ఈరోజు అన్నీ కూడా మీకు కట్ సారీస్ షేర్ చేస్తున్నాను.
చెప్పాగా ముక్కల చిర ప్రపంచం అది శ్రీకృష్ణనే.
ఓకే. ఓకే.
గెలకగరా చెడో అంటారు.
హ్మ్.
ఇంతకుముందు దానికి మ్యాట్ ఉంది, చెప్పకరా చెడో అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ చెప్పకరా చెడో అన్నా నేను పట్టించుకోను, కానీ గెలకగరా అంటాను.
హ్మ్.
నన్ను అనవసరం గెలుపుకుంటూ వరవదు.
ఓకే.
నాకు ఈ ప్రపంచంలో నేను దిగను. కష్టం ఉంటే ఏదైనా సాధించవచ్చు.
హ్మ్.
మనకెందుకులే బద్ధకంగా ఉంటే పొట్ట పెరుగుతుంటుంది, అంతకన్నా ఇంకేం లేదు.
హ్మ్.
కొండ కలుగుతూ ఉంటుంది.
హ్మ్.
నా కొండ కరగవద్దు, పొట్ట పెరగవద్దు, కస్టమర్లు హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
ఇది ప్యూర్ ఒరిజినల్ పక్కా 6 నుంచి 6.5 7 మీటర్ల దాకా వస్తుంది. గుడ్ కటింగ్ కుర్చీలోకి వస్తుంది.
ఓకే. హ్మ్. సో, బాగున్నాయి అసలు డిజైన్ చూడండి ఇదిగో అసలు కలెక్షన్.
జెర్లీ క్రేప్ అంటారు దీన్ని,
చిన్ని క్రేప్, జెర్లీ క్రేప్ అదిగో.
జెర్లీ.
అసలు షైనింగ్ కూడా చాలా బాగుందండి. కలర్స్ షైనింగ్ చూడండి అదిగో.
ఇంకా అతనే పాపం ఓపెన్ చేసేస్తున్నారు.
ఇంతవరకు కేవలం ఈ ఐటమ్ జల్లి క్రేప్ కావాలంటే కేవలం 400 చీర ఉన్నాయి.
ఆహా! ఓకే. క్రేప్ వరకు 400 ఉన్నాయి.
జస్ట్ విజువల్ బ్లౌజు.
ఓకే.
ఈ మడత వేయాలంటే
అదే అమ్మో! కష్టమైతుంది అసలిక్కడ.
ఏడు కొండలు ఎక్కినా ఎంత పుణ్యమో ఈ మడతేస్తే అంత నాకు నరకం.
హ్మ్. <chuckles> <chuckles>
చేతులు నొప్పి, ముక్క పోయిద్ది, జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును.
ఇది మా ఎంప్లాయీస్ రాదు, వాళ్ళు బాధ్యతలు చేయగలుగుతారు.
హ్మ్.
కష్టానికి వాళ్ళకి అలవాటు లేదు వాళ్ళు.
ఓకే. అందులో కష్టమండి అది.
ఇదిగోండి 4 2 6 మీటర్లు 7
అది చూడండి. హ్మ్. 7. ఓకే.
మళ్ళీ మడత చేసుకోవాలి. ఇవన్నీ
అవును. సో, ఒక్క పీస్ మిస్ అయినా ఇంకా ఆటోమేటిక్‌గా మళ్ళీ అది పోతుంది గదా! సో, అందుకే అర్థం చేసుకోండి. ఇగో ఇట్లా కలెక్షన్ అయితే పెడుతున్నారు. హ్యాపీగా అయితే చూసేసేయండి. కలెక్షన్ దేనికదే హైలైట్ అనమాట.
20 శారీస్ కొన్న వాళ్ళు వీడియో కాల్ ఉందమ్మా.
ఓకేనండి. సో, ఓన్లీ దీని వరకు కావాలంటే 400 సారీస్ కూడా ఉన్నాయి. ఓన్లీ క్రేప్ కావాలి అన్నా కూడా తీసుకోండి. రేట్ అయితే 150, 200 ఏదైనా ప్రైస్ అయితే ఇంకొకటే.
బార్ చీర 1450 రూపాయలు ఇది.
ప్యూర్ అయితే మనకి. అవును. సో, ఇట్లా మనకి ఫుల్ సారీ కావాలి అంటే అలాగైనా కష్టమండి. దాని బదులు ఇలా తీసుకొని అంటే ప్రిల్స్‌లోకెళ్ళిపోతే వాడేసుకోవచ్చు.
శ్రీకృష్ణ నమ్ముకుంటే ఎవరు నష్టపోరండి, అది గ్యారంటీ ఇస్తాను.
సారీస్ అనేది. హ్మ్. సో, షైనింగ్ అయితే సూపరుంది. ఒకదాని డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. రఫ్ అండ్ టఫ్ that చెప్పాను కదా! ఈ ఫ్యాబ్రిక్ మనకి విసుగు రావాలి కానీ అదైతే ఏమీ అవ్వదు. ఎన్ని ఉతుకులేసినా కూడా ఏం అవ్వదనమాట క్రేప్. చూసుకోవచ్చు. డిజైన్ వైస్ కూడా మనకి పింక్‌లో కానీ కాంబినేషన్స్ వావ్! పిచ్చి ఉంది. ఎంత బాగుందో. యాష్ విత్ పింక్ ప్లెయిన్‌కి అసలు భలే ఉంది. ఇదిగో. ఇంకా రంగులు కూడా మంచి ఫ్యాన్సీలో వస్తున్నాయన్నమాట. So, shaded fancy colour combination అయితే ఇచ్చేస్తున్నారు.
మర్చిపోయాం ఒకటి, 1 Day sale.
హ్మ్. Okay. 1 day offer అది. ఓకే. అంటే మనం చెప్పాలి. సో, ఏదైనా మనకి 1 డే ఆఫర్ మాత్రమేనండి.
ఇదిగోండి నా దగ్గర బ్లౌజ్ మిస్ అయింది.
అమ్మో! అదిగో. సో, అట్లా అందుకని ఓపెన్ చేయడం కష్టం. మళ్ళీ కట్టలు దట్టు అదేమో గాని ఇది మరీ స్మూత్ ఉంది కదా! సాటిన్ అనేది జారిపోతుంది అదే.
చాలా బాగుంటుంది.
అసలు అంత ఫ్లెక్సిబిలిటీ ఉండేసరికి జారుతున్నాయి.
ఎన్ని సంవత్సరాలైనా సరే మీరు ముడేసి బిరాలు పెట్టేయండి, తర్వాత 2 సంవత్సరాల తర్వాత ముడి తీయండి, ఇది ఎలా ఉందో అలాగే ఉంటుంది సారీ.
హ్మ్. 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 అదే అసలు ఏముండదు చెప్తున్నా ఫ్యాబ్రిక్ సూపర్ అన్నమాట ఇదైతే అసలు. బట్ట మన్నిక లైఫ్ దీనికైతే ఇంకా.
అందుకే శ్రీకృష్ణ జాలు చాలామంది బిజినెస్ మెన్ రారు.
హ్మ్.
అనవసరంగా వాడిని గెలుగుతాము, వాడు ఎమ్మడి దింపేస్తాడు ఐటము, అసలు ఎక్కడ చేస్తాడో తెలీదు.
అది. హ్మ్.
మన ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది, కానీ క్యాష్ ఉంది, ఎంత లక్షలుగా లక్షలు మనం సరుకు చేస్తాము, మనం అమ్మలేకపోతున్నాము, అలా తెచ్చి ఇలా అమ్మేస్తాడు.
హ్మ్.
ఎందుకు ఏ మాజిక్ చేస్తాడంటే మాజిక్ కాదు, ఒక నమ్మకం.
హ్మ్.
ఆ నమ్మకమే మనం కాపాడుతూ ఉంటుంది. ఆ కస్టమర్ కూడా నేను నమ్మకం అంటే శ్రీకృష్ణ కొంటే కరెక్ట్గా వస్తుంది మనకి, ఉంటే ఉందని చెప్తా, లేదా లేదని చెప్పేస్తాడు. నా పాలసీ అది.
హ్మ్.
సో, క్లియర్‌గా అయితే మెన్షన్ చేస్తారు కాబట్టి విని హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి good cut, single cut saris అనమాట. సో, ఇందులో మీకు లక్ష్మీపతి ఉంది, క్రేప్ ఉంది, వాటర్ క్రేప్ ఇస్తున్నారు. అలాగే మంచిగా విశాల్ బ్రాండ్. సో, ఈ 3 కూడా మీకు పక్కా కుర్చీల జాయింట్ సారీస్ కలెక్షన్ అండి. హోల్‌సేల్ 20 తీసుకోవాలి. 20 తీసుకునే వాళ్ళకి ఒక్కొక్కటి రూ. 150 అయితే పడుతుంది. రిటైల్ కూడా ఇస్తారు రూ. 200 అనమాట. దేనికైనా సరే షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో, డైరెక్ట్‌గా వచ్చేవాళ్ళైతే క్యాష్ మాత్రమే క్యారీ చేయండి దయచేసి.
క్యాష్ లేదు, ఫోన్ పే సరుకు లేదు.
ఓకే. సో, అది కూడా చెప్పేశారు. సో, క్యాష్ లేదు ఫోన్‌పే అంటే మట్టుకు మీకు కలెక్షన్ అయితే ఇయ్యరని ప్రతి వీడియోలో చెప్తున్నామండి మనం ఆల్మోస్ట్. దయచేసి వినండి. విని నచ్చినవైతే మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది ఒక చివరిలో ఓపెన్ చేద్దాం అమ్మా.
సో, ఇలా చూస్తూ ఉంటే మనకి చక్కగా ఇవి ఒక 400.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మా ఎంప్లాయీస్ కూడా ఇష్యూ పడుతుంది.
హ్మ్. హ్మ్.
మనం 20 ఛార్జ్ పెట్టాము, 10 చీరలు కొంటున్నాం, 15 చీరలు కొంటున్నాం, సేమ్ పెట్టుకు ఇస్తున్నారు, అడుగుతున్నారు.
హ్మ్.
చెప్పింది చెప్తున్నా, మళ్ళా వాళ్ళు చెప్పింది చెప్తున్నారు. 20 కొంటేనే ఆఫరు, 19 కన్నా ఆఫర్ ఉండదు.
హ్మ్.
క్లారిటీగా వినండి. ఒకవేళ మీరు 20 కొని 10 కొని 5 కొని నాకు సేమ్ రేటు కావాలంటే ఆర్డర్ క్యాన్సిల్, సరుకు లేదు, ఫోన్ ఆపేస్తాం.
ఓకే.
అది అర్థం చేసుకోండి.
సో, మళ్ళీ బార్గెయిన్ చేయకండి. ఆల్రెడీ తగ్గించేసి ఇచ్చేస్తున్నారు మార్జిన్ అనేది. హోల్‌సేల్ అని ఇన్ని పీసెస్ పెడుతున్నారు కదా! సో, అన్నీ కొనుక్కుంటేనే మీకు ఆ రేట్‌కైతే వస్తుంది. మళ్ళీ ఇన్ని అని దయచేసి ఎవరు అయితే అడగొద్దు. చాలా క్లియర్‌గా అయితే చెప్తున్నారు. కలెక్షన్ అయితే అస్సలకి ఇయ్యరనమాట. ఇంకా అలా మీరు మళ్ళీ బార్గెయిన్ చేసుకున్నట్లయితే. లాస్ట్ అండి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసేద్దాము ఒకసారి. ఇవన్నీ కూడా వాటర్ క్రేప్ అనమాట. ఓకే. ఇది బ్లౌజ్. హ్మ్.
బ్లౌజ్ వేరేది రాదండి. ఇదిగోండి, గుర్తుంచుకోండి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సేమ్ డిజైన్.
అదే అగో సేమ్.
ఇదిగోండి, చూసారా బార్డర్?
హ్మ్.
ఇది నేను మళ్ళీ నేను ఫ్రీగా ఇస్తున్నా మీకు, ఎందుకంటే నాకు చాలా కష్టం ఇది వచ్చిందిలే ఇచ్చేద్దాంలే, ఆడపిల్లలు అమ్మ కానీ అక్క కానీ కట్టుకుంటారని ఆశతో ఇస్తున్నా.
సేమ్ వస్తుంది. హ్మ్. హ్మ్.
అలా అని ప్రతిదానికి అడగవాకండి, నేను ఉంటేనే ఇవ్వగలుగుతా.
ఓకే. హ్మ్. ఆ సారీస్‌లో అలా వచ్చేస్తా ఫోల్డింగ్స్ అలా ఇచ్చేస్తారనమాట. ఇది పెద్దదే వచ్చినట్టుంది బాగా. ఓకే. అదిగో చూడండి అసలు షైనింగ్ అది.
ఈ 2.5 మీటర్లు ఉందమ్మా,
2.5. ఓకే. అసలు ఆ పన్నా చూడండి ఎంతుందో.
1
ఇంకా ఎక్కువే ఉన్నట్టుంది రమ్మగారు.
2 2.5.
2.5. ఓకే.
ఇది 4 మీటర్లు ఉందమ్మా, 6.5 మీటర్, 7.5.
ఓకే. ఒక ఓహ్! 7.5 వచ్చింది చూస్తున్నారా?
అలా అన్నిటి పళ్ళు అడగద్దండి, మళ్ళీ చెప్తున్నాను ముందుగానే.
కానీ హ్మ్. అదిగో. అసలు పన్నాలు కూడా చాలా పెద్ద పన్నా వచ్చిందిది. అగో చూస్తున్నారా డిఫరెన్స్? చాలా క్లియర్‌గా తెలుస్తున్నాయి.
లడ్డు లాంటి ఐటమ్ ఎవరు మిస్ అవ్వద్దు.
హ్మ్.
కేవలం నారు జర్లీ క్రేప్ అంటారు దీన్ని.
హ్మ్.
బార్చర్ కావాలంటే 1500 హెబ్బో ఉంది, కానీ ముక్కల చీర హోల్సేల్ ఇచ్చేది గల కేవలం 20 చీర కొన్న వాళ్ళకి 150 రూపాయలు, 19 చీర కొన్నా సరే 200 పడుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
షాప్ వచ్చి వాళ్ళకి క్యాషే కావాలి. దయించి మా కస్టమర్ కానీ మా ఎంప్లాయీస్ కానీ ఎవరు ఇసుకిచ్చద్దు. ఎందుకంటే మీ 5 చీర కొంటున్నా తగ్గిస్తారా తగ్గిరా, మేము 50 చీర కొంటున్నా ఫ్రీ షిప్పింగ్ చేస్తారా అన్నది.
హ్మ్.
ఫ్రీ షిప్పింగ్ లేదు, ఏది లేదు.
ఆ!
అలా ఇసుకిస్తే మాత్రం ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాము.
ఓకే.
ఎందుకంటే మీరంతా గర్వం పెరిగిందో శిక్షణ అంటే గర్వం పెరగట్లేదు.
హ్మ్.
మీరు అడుగుతుంటే మతిపోతుంది మాకు.
అసలు ఏం చేయాలో మాకు అర్థం కాదు. రేటు పెంచాలా? అప్పుడు పెంచేస్తాను, అప్పుడు మీరే బాధపడతారు. మాకు మతిపోయే మాటలు మాకు చేయొద్దు. ఎందుకంటే వీడియో క్లారిటీగా వినండి, విన్నాకే మాకు కాల్ చేయండి. ఓకే అయితే కొనుక్కోండి, రేట్లు మాత్రం అడగొద్దు దయచేసి. ఆఫ్లైన్ క్యాషే కావాలి. ఏమన్నా మాట్లాడి క్షమించండి.
ఏం లేదండి, జెన్యున్గా అంటే స్టాండర్డ్గా చెప్పేశారనమాట, మళ్ళీ బార్గెన్ చేయొద్దు అని. ఈరోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.